నమస్కారం అందరికీ, welcome back to channel sweet Basha. ఎట్లున్నారు మనల్ని మంచిగా ఉన్నారా? ఇక మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నామల్లా. మీరు చేసే సపోర్ట్ అయితే ఇంకా అంత హ్యాపీ కాదు, చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. నిన్న మార్నింగ్ వీడియో కానీ ఈవినింగ్ వీడియో కానీ 2 వీడియోస్ కూడా ఈక్వల్ గా సపోర్ట్ అనేది మీ నుంచి వచ్చింది. చాలా అంటే చాలా సంతోషముల్లా. మంచి లైకులు కొడుతున్నారు, మంచిగా హై పాయింట్స్ అనేది ఇస్తున్నారు, మంచి మంచి పాజిటివ్ కామెంట్లు పెడుతున్నారు. చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇక మీ దయ వల్ల, మీ సపోర్ట్ వల్ల ఇంకా మన ఛానల్ ముందుకు పోవాలని కోరుకుంటున్నాము. ఆ దేవుని ఆశీస్సులు కూడా మాపై ఉండాలని కోరుకుంటున్నాము. ఇక మీరు ఇలానే సపోర్ట్ చేస్తుంటే మాకు కూడా ప్రోత్సాహం వస్తుంది. అరే మనల్ని మంచి సపోర్ట్ చేస్తున్నారు, మన వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి మనం మంచి కంటెంట్ తోని రోజు 2 వీడియోస్ పక్కా పెట్టాలి మనల కోసం అని వీలైనంత వరకు పెడతాం కాబట్టి ప్లీజ్ ఇలానే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాము. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అరే జర ఓడాడి పుణ్యం ఉంటది కానీ చెప్పిన మాట వినురా, ఎందుకు ఇట్లా చేస్తావురా? ఇక నువ్వు అన్న మాటనే గెలవాలా చెప్పు. ఇయ్యాల రేపు ఇక 2 రోజులు పోయినావు అనుకో, ఎల్లుండి సంది ఇంటికా నేను దసరా సెలవులు ఇస్తారేనా? ఆ పోను పోను అని ఒకటే మారం చేస్తున్నావు ఎందుకురా?
నేను పోనమ్మా, ఇయ్యాల రేపు 2 రోజులు పోకుంటే ఇక మస్తు రోజులు సెలవులు అందరికంటే ఎక్కువ నాకే ఉంటాయమ్మా. నేను పోనంటే పోనే.
ఆగో పోనంటే పోనంటాడేమే. కాదురా, గంటగనం బాధ నీకేమైతుందిరా? స్కూల్లో పోతే ఎవడన్నా కొడుతుండా చంపుతుండా? ఎందుకురా గంట భయపడతావు బడి అంటే?
నేను పోనమ్మా, నేను పోనంటే పోను. ఇప్పుడు 2 రోజులు పోయిందనుకో ఇక దసరా హాలిడేస్ అని ఇక మస్తు హోంవర్క్ ఇస్తాడు. అవన్నీ రాసుకుంటా వాడు కూర్చుంటాడు. సెలవులల్లా మంచి అమ్మమ్మల ఇంటికి పోదాం అనుకున్నా, మా మేనత్తల ఇంటికి పోదాం అనుకున్నా, అన్ని ఊర్లన్నీ తిరుగుదాం అనుకుంటే ఆ హోంవర్క్ ఇచ్చి తలగబెడతాడు. ఇంటికాడ ఉన్నామనుకో ఇక నేను కొనా 2 రోజులు రాలేదు సార్, నాకు హోంవర్క్ ఏందో తెలియదు అని చెప్తే అయ్యే పోతదే.
అమ్మో నీ తెలివి పాడుగాను, నీకే ఉన్నావురా తెలివి, సార్కు లేదా? ఇప్పుడు 2 రోజులు రాలేదు కదరా ఆడు, ఇక మీకు హోంవర్క్ ఇచ్చింది దానికి ఇట్లా చెప్పురి, ఆడు రాసుకొస్తాడు సార్ చెప్పిండని చెప్పురి అని సారు చెప్పి పంపిస్తాడు. అప్పుడు నీకు చక్కగా అవుతుంది. ఆ నీ దోస్తులు ఎంతమంది లేరురా, నీకే ఉన్నది తెలివి, నీ సార్కు లేదనుకుంటున్నావా ఇట్లా? ఇగో ఫోన్ అయినా జర చెప్పిన మాట విను. ఇగో కన్న కష్టం చేసి మీ నాయన ఫీజు కట్టి వచ్చింది మొన్న, మీ డాడీ ఫీజు కట్టలే. ఆ ఫీజు వంక పెట్టుకొని 4-5 దినాలు పోకపోతుంది, గట్లా పోతలేడని ఫీజు కట్టి వచ్చిండు. ఇప్పుడు పోకుంటే ఇక నిన్న అనేది కాక నన్ను ఇయ్యరమై రుతుకుంటాడు డాడీ. జర పోరా, నన్ను మాటలు పెట్టియకరా మీ నాయనతోని.
ఏం కాదమ్మా, జర్ర సేపు తిడతాడు డాడీ. ఇక మాటలు అంటే పడరాదే, ఒక్క రోజు ఏమైతుండే, ప్లీజ్ అమ్మా నా కోసం పడే.
ఆగో కట్టె కడవాయి రాయిని ఇయ్యరమై రుతుకాలే. ఏదో గావరం పోని పోని నా ఉన్నొక్క కొడుకుని గావరం చేద్దామని చేస్తే ఈడేమో ఇక నా నెత్తి మీద ఎక్కి కూర్చుంటుండు.
అమ్మ వద్దమ్మా కొట్టకే.
మరి కొట్టొద్దు అని అంటున్నావు, పోతావా మరి?
నేను పోనమ్మా, నేను పోను.
ఆగో ఏమైందిరా పిల్లగా, గట్ల మీ అమ్మతో పంచాయతీ పెట్టుకుంటున్నావేంద్రా?
ఆగో చూడు పెంటక్క, పోరగాడు 2 రోజులైతే ఇక బడికి సెలవులే వస్తాయి నాయన, పోరా అంటే పోనంటే పోనని తలుగుతుండు పెంటక్క. ఏం చేయాలి పోరగాంతోని? చెప్తే నా మాట ఇంటలేడు. ఇక ఇలా అయ్య నేను పని పోతప్పుడు ఇలా బడికి పంపించకపోవాలి, నీ పని అని పని మెత్త చేసి వచ్చినాకనే ఆయన చెప్పిపోతాడు. ఈడేమో పోనంటే పోనా ఈడంటాడు. ఏం చేయాలి పెంటక్క, ఇద్దరు పొత్తుల నేను అస్సలు నా మాటనే కేర్ చేస్తలేడు. రోజు కింద పెద్దగా అవుతుండు, జో తిరుగుడు తిరుగుతుండు, వాళ్ళు సోపతి బట్టి. ఇక నా మాట ఏమింటాడు చెప్పక్క. ఓ పోరగా, మీ అమ్మకి అంత బాధ పడుతుంది, మీ నాయన వచ్చి ఈరమాయి రుక్కుతాడు రా పిల్లగా. మీ అమ్మ చెప్పిన మాట వినక పోనంటే పోనంటున్నావేంది?
ఓ ముసల్దానా, నీకెందుకే, నేను పోతా పోను. ఆ ఏమైనా నాయంబటే పడతావు నువ్వు.
ఆగో పిల్లగా నోటికి ఎంత వస్తే అంతనే మాట్లాడతాడే. ఆ ఈ ఊర్లో ఏ పిల్లగాడు గిట్ల గిట్ల మాట్లాడు, ఈ పోరడు భయం భక్తి లేకుండానే మాట్లాడతాడు. ఆగో ముసల్దానా నీకెందుకు అని అంటుండు చూడు, ఇంత మర్యాద ఇయ్యడమ్మా పిల్లగాడు. అవును పెంటక్క, ఇక దోస్తాన చేస్తుండు, ఎవరి నెంబర్ సోబత పడుతుండో ఏం కథను మస్తు మారిండు. ఆ నాకిట్లా ఇంత మర్యాద ఇస్తలేడు. అలా అయ్యనైతే ఇంకా ఓయ్ అమ్మ ఇక తోక గట్టేసుకుంటుండు. అలా అయ్య అంటేనే కేర్ చేస్తలేడు. ఏ ఏమంటాడు తీయే డాడీ అని అంటుండు. ఏం చెప్పాలి చెప్పక్క. ఓ పిల్లగా, నీ గౌరవం మస్తు అవుతుంది కానీ పాప నేను గిట్ల వస్తున్నా ఇవాళ మీ స్కూల్ ముందే నేను పండ్లు అమ్ముతందుకు వస్తున్నా, ఇక నీకు 2 పండ్లు ఉత్తగానే ఇస్తా పారా పిల్లగా.
అమ్మో నువ్వా, ఉత్తగా ఫ్రీగా ఇవ్వకపోయినావు నాకు. అమ్మా నువ్వు పిల్లికి బిచ్చమయ్యిందా అని నాకు ఉత్తగానే ఇస్తా అంటున్నావు. ఏమొద్దు, నీ మాటలు నమ్ముకొని వస్తే నన్ను ఆగం చేస్తే వాడికి పోయినాక నువ్వెవరో నేనెవరో అన్నట్టే చూస్తావు. ఏమొద్దు అమ్మ, పోయి అమ్ముకోపో, నేను రాను.
అరే నిజంగా రా పిల్లగా, మాట మీద ఉంటా కానీ పారా నాయన. ఇక మీ స్కూల్ నాకు టీచర్లు వాళ్ళు వీళ్ళు తెలియదు, జర చూపిద్దు పాలీలకు పరిచయం చెప్పి, ఇగో ఇక మా నాయనమ్మనే అవుతుంది వస్తకు, ఇక పండ్లు మంచిగా ఉంటాయని చెప్పు. ఇక టీచర్లు సార్లు పిల్లలు అందరూ కొనుక్కుంటట్టు చేయరా, నీకు 2 పండ్లు ఊకనే ఇస్తా గాని.
ఏమొద్దు ఏమొద్దు, ఇక నా వల్ల నీకు గిరాకీ రావాలని అట్లా చేస్తున్నావు. ఏమొద్దు పో, నీ అంత నువ్వే అమ్ముకోపో.
డాడీ నేను చెప్పిన మాట ఇంత వాయినవాదా? ఆ నాయనమ్మ గంతగానం బతలాడుతున్నా ఇట్లా మాట మాట జవాబిస్తున్నావు. ఆ ఏమైందా, ఎవరితో ఇట్లా మాట్లాడాలో ఏం కథనో తెలియదా నీకు? ఆ మీ డాడీ అన్నట్టే ఇక నువ్వు అడ్డమైన నువ్వే అయితట్టున్నావు నాయనా. ఎంత గౌరవంగా పెంచుతురా నిన్ను, గిట్ట చేస్తున్నావురా.
ఆ నువ్వు చెప్తే నేను ఈనా, డాడీ చెప్తే నేను ఈనా, ఎవరో చెప్తే నేను ఎందుకు వింటానే? నేను ఈనా, నేను పోనంటే వనుకో, ఏం చేసుకుంటారో చేసుకోర్రి.
ఓ చెల్లె, ఇక ఈయనన్నట్టే ఉండు చెల్లె, ఆడు ఈనడిగా. అమ్మో మస్తు మొండోడు పోని కొడుకు, ఏదో అనుకున్నా గాని పిల్లగాడు చిన్నప్పుడు ఎంత ముద్దుగా ఉండనమ్మా. ఏం పని చెప్తా చేసేది, జర ఊర్లో పోతుంటే ఒక పాల ప్యాకెట్ తీసుకురా నాయన అంటే తీసుకొచ్చి ఇచ్చిపోయేది. ఇక పెద్దగా అవుతున్న కొద్దీ పేగు ముదురుతున్నట్టుంది పిల్లగాంది. అమ్మో ఏ మాట మాట జవాబిస్తుండే పిల్లగాడు. జరుండు మీ స్కూల్ కాడికే పోతున్నా కదా, మీ సార్కి మీ మేడాల చెప్పి నీ పని మెత్తగా చేపిస్తానా చేపియనా చూడు.
అగో చూడేమా, టీచర్లకు సార్లకు నా పేరు చెప్తుందంట, చెప్పొద్దని చెప్పే.
ఆ మరి ఏం చెప్పదు కానీ మరి పోతావా నువ్వు చెప్పు.
నేను పోనే పోను కానీ ఆమెను చెప్పొద్దని చెప్పు నా పేరు.
అమ్మో నువ్వేం అనుకుంటున్నావు కానీ నీ పని మెత్తగా చేపిస్తున్నా చేపినా చూడు. ఆగో పొద్దుగాల వస్తావు సరిత. ఆ దావకన్నా పెంచి లేచి వస్తున్న పెంటక్క, ఇక ఇయ్యాలనో రేపో డిశ్చార్జ్ చేస్తారంట. ఇక నేను ఏం చేయాలి అత్తమ్మ పోనా అంటే, ఆ పో బిడ్డ, ఇక ఇంట్లో ఏడు పని అన్నీ ఉండొచ్చు అని ఇగో నువ్వు తెచ్చిన టిఫిన్ బాక్సులు, ఇక మా వాళ్ళు తెచ్చిన టిఫిన్ బాక్సులు అన్ని నాతో ఇచ్చి పంపించింది అక్క. ఇక నేను ఆడుండి ఏం చేస్తా చెప్పు. ఆ అవునవునమ్మా, ఇక బాలంత వస్తుందేమో ఇంటికి, అదో ఏదో పని చేసి పెట్టాలి, ఇల్లంతా నీట్గా చేసి పెట్టు, ఇక బండలు ఇట్లా కడిగి బట్ట బొంతలు అన్ని ఉతికేసి పెట్టు బిడ్డ, జర ఎడ్డకేస్తే అన్ని మంచిగా అవుతాయి, ఇక అన్ని ఇందల పని చేసే పెట్టమ్మా. మీ అత్త శాతం అయితే లేనట్టుంది, దావకంలో ఇన్ని దినాల సంది ఉండి ఉండి ఇక పెయ్యి అంతా మబ్బు పోయింది పోరికి. ఇక వచ్చి నిమ్మలంగా అడ్డం మరుగుతుంది అనుకుంటే ఇక బాలంతా చేత చేసుడే సరిపోతుంది మీ అత్తకు. ఆ అవునవునక్క, అవును నిన్న చూస్తానికి వచ్చి మళ్ళీ ఏడంగను మాయమైందక్క, ఎప్పుడు పోయిర్రు? ఏడచెల్లె నువ్వే కనిపించలేదు, ఇక పోవంగానే ఇక మేము వస్తప్పుడు కనిపించినావంటే మళ్ళీ ఏడ పక్కకెళ్ళేవు నువ్వు, మేము చాలా సేపు ఉన్నాము. ఇక మీదికి పోయి పిల్లగాన్ని చూసి పిల్లగానితో ఇంతసేపు ఆడుకుని తల్లితో మాట్లాడి, ఇక మీ అత్తతో ఇంతసేపు మాట్లాడి, ఇక వీళ్ళతో మాట్లాడి వద్దామనేసరికి బక్కమ్మ మొగడు అందులోనే పనిచేస్తున్నాను ఇరుకైంది. ఇక బక్కమ్మ జరసేపు ఆయనతో మాట్లాడి ఇక పని కాడ ఎట్టెట్టుంటది ఏం సంగతి అంతా చూసి వచ్చి ఇక బస్ స్టాప్ కాడికి వచ్చి నిలబడితే ఒక్క బస్సు రాలే పాడే మన ఊరు బస్సులు. ఓయమ్మ గంట గంటన రాయి ఆగంగా ఒక్క బస్సు వచ్చింది. అప్పుడు మా వచ్చినాము. ఇక పొద్దు కంగ వచ్చేసరికి ఇక బస్ స్టాప్ నుంచి ఇంటి పొడుగుదా ఖాళీలు మందే కలిసి రాళ్ళతో వీళ్ళతో ముచ్చట పెట్టుడే సరిపోయింది చెల్లె. ఇక చీకట్లకు చేరుకున్నాం ఇంటికి. గట్లనా అక్క, జర బస్సు టైం తెలుసుకొని పోవాలక్క, లేకుంటే ఆగమాగం అవుతుందా పట్నంలా. ఇక నేను చూడు మన బస్సు టైం కరెక్ట్ చూసుకొని నేను వెళ్తూనే ఉన్నా, ఎంత డబ్బును వచ్చినా చూడు. మరి నువ్వు ఒకదానివే వచ్చినావా నీ మొగడేడే? ఆడనే ఉండక్క, దావఖానలోనే ఉండు. ఇక ఆయన వచ్చి ఏం చేస్తాడు ఇంటికాడ, ఇక దావఖాన మొగ మంచి ఉండాలక్క, ఇక అక్కడ ఇక్కడ తిప్పుతురా కాయదాలకు ఈ కాయదాలకు, ఇక మనకి ఏం తెలుసు అవన్నీ. ఇక నేను ఈడనే ఉంటామా, నువ్వు పోతావా ఒకదాని అంటే సరే బస్ కోతా అని చెప్పిన. ఇక వచ్చిన అక్క. ఇక మస్తు పని ఉండొచ్చు, బొంతలు మస్తుగున్నాయి, బట్టలు మస్తుగున్నాయి, అవన్నీ ఉతికి ఆరేయాలక్క, ఎండ బాగానే కొడుతుంది ఇయ్యాల. ఆ బాగానే కొడుతుంది కానీ రమేష్తోనంటే మాట్లాడతలేనంతగా చెల్లి నువ్వు. ఆ అవును పెంటక్క, ఎవరన్నారు నీతోని? ఓయమ్మో అన్ని బాగానే ఎరుకైతే నీకు. ఆ పిల్లగాడే అన్నాడేమ్మా, మస్తు బాధపడుతుండు, ఆ పనికి వస్తలేదు ఏమొస్తలేదు, ఆమె రాకుంటే నాకు పనికి పోబుద్ది అయితే లేదు అవ్వా అని మాట్లాడుతుండు. నా పొరుగుని నువ్వెందుకు రాక అంత ఫికరు చేస్తున్నావు అని నేను రెండు మాటలు తిట్టాగానే ఇక మా పోయిండు. పెళ్లి చేస్తారంట చెల్లి ఆ పోరగాంది, వాళ్ళమ్మ సంబంధాలు చూడు కానీ వాళ్ళకి వీళ్ళకి తెలిసిన వాళ్ళకి వెళ్ళి చెప్తుంది. ఆ అవునంట కదా, ఇక మాకు చుట్టాలు ఒక చిన్నమ్మ ఫోన్ చేసింది, మీ ఊర్లో రమేష్ అంట పిల్లగాడు మంచోడేనా అని నన్ను అడుగుతుంది. ఓ ఏమో మంచోడో ఏమో తల్లి నాకు ఎరకలేదు అని ఫోన్ పెట్టేసిన అక్క. నాకు మస్తు బుగులైంది, గిట్ల గిట్ల సంగతనాలకు ఎరకైంది అనుకో, అగో తెలిసి ఇట్లా గిట్ల మోసం చేస్తారా అని మళ్ళీ నా అవసరం పోసుకుంటారు, ఎందుకన్నా నాకు తెలియదు చిన్నమ్మ అని ఫోన్ పెట్టేసిన అక్క.
ఓ అమ్మో, గంతేనా నిమ్మ? ఇక పోనీ చెల్లె, ఇక నీకు ఆ సంసారం ఉంది, నీకు మొగడుండు, ఇక నీకు పిల్లలు అయితే కానీ ఇక దేవుళ్ళ పొంటి దవాఖాన పొంటి తిరిగితే, గుట్టలు సుట్టలు అన్ని తిరిగితే నీకే అవుతారు పాటు. ఆ యవ్వని సంసారం అంటే ఎవరి బతికెందుకు ఆగం చేయాలి చెల్లె చెప్పు. ఆ పోరడైతే ఓ అమ్మ నీ గురించే ఆలోచన, బువ్వ తింటలేంట, బుక్కి తింటలేదంట, మస్తు బాధపడుతుండు చెల్లె పిల్లగాడు. నేనే మస్తు భయం చెప్పిన, ఏందిరా నువ్వు ఆఖరికి ఇక్కడ తప్పినా అనగానే సరే సరే అవ్వా, ఇక ఇప్పటి నుంచి నా సంసారం ఏందో నేను చూసుకుంటది, నా బతికేందో నేను బతుకుతది అని అన్నాడు పోరడు. ఆ ఇక పోనీ అవ్వా, ఇక ఏం చేస్తాము, సరే కానీ ఏడిపోతున్నావు గుళ్ళ నిండా జాంపండ్లు పెట్టుకొని? ఆగా స్కూల్ కాడికి పోయి అన్న అమ్మకొస్తా చెల్లె. అవో మనకి చెట్టు కింద కూర్చొని అమ్మితే ఒక్క కాయ పోలే, ఒక్క పండు పోలేదు, ఎవరు తీసుకున్న పాపాన పోలేదు చెల్లె. ఇక స్కూల్ కాడికి పోతే ఇక సార్లు టీచర్లు పోరగాళ్ళు ఇక పట్నం కింద వస్తారు కదా సార్లు టీచర్లు, ఇక వాళ్ళన్నా ఇంత గిరాకు చేస్తారేమో చెల్లె, పోయి అమ్మకరని వస్తా. ఆ సరే సరే అక్క పో మరి. అబ్బా ఏడు సామాను అన్నీ పెట్టారు, ఈ ఇల్లంతా సదిరిపాటు చేయాలన్నా ఇప్పుడు. అబ్బా వీళ్ళతో మాట్లాడితే ఒక బాధ ఉంది, మాట్లాడకుంటే ఒక బాధ ఉంది. ఇక మాట్లాడితే ఇక పనంతా నా పనంతే పెడతారు. ఓ అమ్మ నేను ఒక్కదానికి అంత పని ఈడ చేసి పెడతా. ఆగో ఎవరో ఫోన్ చేస్తున్నట్టుర్రు. హలో, ఆ నేనమ్మా, నిన్న సుజాత చిన్నమ్మల చెల్లెని మాట్లాడుతున్నా, ఇక సంబంధం కోసానికి అని ఫోన్ చేస్తే కదా బిడ్డ, ఏదో ఒకటి చక్కగా చెప్పకపోతే ఏంద్రా మరి. చెల్లెనిద్దాం అనుకుంటున్నాం మీ ఊరికే ఇక పిల్లగానికి, మరి ఎట్లా ఏం కథ అని ఏదో ఒకటి చెప్పరాదు బిడ్డ. మళ్ళీ ఇక తెలిసిన వాళ్ళు ఉన్నాక ఇక తెలిసి తెలిసి మోసపోతాం చెప్పు. ఇక మంచోళ్ళంటే ఇస్తాము, లేకపోతే వేరే దిక్కన సంబంధం చూస్తాం బిడ్డ. అయ్యో నాకు తెలియదు చిన్నమ్మ, ఎన్నిసార్లు చెప్పాలి చెప్పుర్రి మీకు, ఒకటే పని ఫోన్లు చేసి చంపుతుర్రు. ఇక వాళ్ళ ఇల్లు దూరం ఉంటది, మా ఆడకట్టు వేరు వాళ్ళ ఆడకట్టు వేరు, గా పిల్లగాడేసి ఉంటాడో నాకేమెరక చెప్పు. మీరు ఒకటే పని ఫోన్ చేసి చంపుతుర్రేంది, ఇంకా వేరే వాళ్ళు నన్ను నడుచుకోరు కానీ నాకైతే తెలియదు తల్లి వాళ్ళేసి ఏమో. అయ్యో మన పిల్లవని మేము అడుగుదామని చేస్తే గట్ల నిష్ఠూరమై మాట్లాడతావేంద్రా? ఈ వాళ్ళకి నీకు పడదా ఏంది పంచాయతీలో ఏమైనా అయినా ఆ బిడ్డ గట్ల మాట్లాడుతున్నావు నిష్ఠూరంగా? ఏం కాలేదు కానీ అయినా మాకు వాళ్ళ గురించి ఎరకలేదు, ఇక మీకు ఊరికే ఫోన్ చేసి నన్ను చంపకురిసిందమ్మా. ఇక మంచిగా ఉండదు, ఇక చుట్టాలైతే తర్వాత సంగతి కానీ సరే మరి మళ్ళీ చేయకుర్రి. ఓయమ్మ పోరి తుటుక్కున పెట్టేసిందే, అమ్మ మస్తు పొగరున్నట్టుంది పోరికి. ఏంది వీళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా నా పానం తింటుర్రు. ఆ నాకు తెలియదు అని చెప్పినా ఇట్లా అడుచుకుందామని ఫోన్ చేస్తేనే ఓ అమ్మ నాకైతే మస్తు బుగులైతుంది, ఎట్లయితుందో ఏం కథను. ఇప్పుడు ఆడు పుసుక్కున చెప్పిండు అనుకో, ఆమె మాకు తెలిసినామని అని, ఎట్లా అట్లా తెలిసింది అనుకో, ఇక నన్ను బతకనిస్తారా? అమ్మో ఆగో మళ్ళీ ఎవరు ఫోన్ చేస్తుర్రు. హలో
హలో, ఆ పోయినవానే ఇంటికి?
ఆ పోయినా పోయినా, నువ్వా ఫోన్ చేసింది? ఇది డిస్ప్లే పోయినట్టు కనిపిస్తలేదు నెంబర్లు, ఎవరు చేసేది ఏం కథ. ఆ వచ్చిన వచ్చిన, ఇప్పుడే వచ్చిన, ఒక 5-10 నిమిషాలు అవుతున్నట్టుంది ఇంట్లోకి వచ్చి గంతేను.
గట్లనా? మరి పోవంగానే ఫోన్ చేయంటే ఫోన్ చేయకపోతే నేను గదే టెన్షన్ పడుతున్నా, మరి ఒకతే పోయింది, పోయిందా పోలేదా అని. ఇక అమ్మ ఒకటే ఫోన్ చేయి ఫోన్ చేయని తగిలితే ఇక ఫోన్ చేసి మాట్లాడుతున్నా. సరే మంచిగానైతే పోయినావు కానీ ఇగో ఇప్పుడే డిశ్చార్జ్ చేస్తారంట చెల్లెను. ఇద్దరు ఉడుకు నీళ్ళు బాగా పెట్టి ఇల్లు అంతా నీట్గా అంటే చేసి పెట్టు, మేము వస్తున్నాం ఇక.
ఓ అదేంది రేపు డిశ్చార్జ్ చేస్తారన్నావు కదా, ఇయ్యాలని చేస్తుర్రా?
ఆ ఇయ్యాలనే చేస్తారంట, అంత మంచిగా అయిపోయిందంట, ఇయ్యాలనే పంపిస్తాం ఇంటికి, ఇక పిల్లగాడు ఇట్లా మంచిగా ఉండు హుషారుగా ఉండు కదా అని అన్నారు. ఇక వస్తున్నాం వస్తున్నాం, అన్ని ఇందాల చేసి పెట్టు, ఇంత మిరపపొడి అంట కొట్టి పెట్టు చెల్లెకు, ఉడుకుడుకు బువ్వ ఇట్లా వండి పెట్టు, ఇక మస్తు ఆకలి కూడా ఉన్నారు, వచ్చి తింటాం.
ఆ సరే సరే బావా. అబ్బా ఒక ఇంటి కోడలైతే గిదే బాధ, గిదే పని చేయాలి గాయదొరు లెక్క. వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని పని మనుషులు లెక్క చేసి పెట్టాలి. ఏం చేస్తాం, అందరి పరిస్థితి గిట్టనే ఉంటదేమో. వాళ్ళతో మాట్లాడకపోతేనేమో మంచిగా ఉంటది అనుకుంటే ఇక మొత్తం చీప్గా తీసి పడేస్తారు, మనల్ని అంటేనే కేర్ చేయరు. ఇక మాట్లాడితేనేమో గిసంట అవిట్లలో మనల్ని ముందు ముందు నూకేస్తారు. ఇక మన పానమే లుక్సాన్ అవుతుంది. ఏం చేస్తాం పట్టుగా, చేసి పెట్టాలి. ఇక గిట్లనే కూర్చుంటే ఇక కాని పని. ఇక దబదబ పని చేసుకొని ఇంతసేపు అడ్డమని ఉరుగుతా. ఏరి ఇంకా వస్తలేరు వీళ్ళు, ఎప్పుడో వెళ్తున్నామని అన్నాడు బావ ఫోన్ చేసి, ఇంకా వస్తలేరు. నీళ్లు మసిలి మసిలి పోతున్నాయి. ఓ సరిత వచ్చినావు? ఆ ఇప్పటిదాకానే వచ్చినాక ఒక 2-3 గంటలు అవుతున్నట్టుంది నేను వచ్చి. గట్ల నా చెల్లె ఇక మీ ఇంటికాడ ఎవ్వరు లేనట్టుర్రు, ఇంతకాలం మాకన్నా తెంపుకోపోదామని వచ్చిన. ఇక నువ్వు ఉన్నావు కదా, మీ అత్త ఉంటే జర ముఖం మార్చుకుంటది, గిత్తత తెంపిస్తుంది, నువ్వు తెంపియరా చెల్లె, చాలా తెంపిస్తావు. ఏ తెంపుకోపోక నాకు శాతనైతే లేదు దావకల్లా. అమ్మో నిలవ నిలబడి ఆశ వచ్చింది తల్లి. ఏం దావకన్లు పాడయి, దావకన్ల చుట్టూ తిరుగుతైతే మన పానం అంతా మొత్తం దిగషెడ్డట్టు అవుతుంది అక్క. ఇద్దరు కూర్చుటక్క, పోయి తెంపుకోపో. ఏమో తల్లి, మళ్ళీ చెట్టు మీద చెయ్యేస్తే ఇక పురుగు ఇట పట్టింది అనుకో, ఇక మీ అత్త ఏం లేదు, ఇక సాపిచ్చినా సాపిస్తుంది. ఎందుకు వచ్చిన బాధ అమ్మ, నువ్వే తెంపుకరా పోరాదు. జరుండక్క, జరైనాక తెంపుకొస్తా గాని ఎవ్వరు లేరేమో, ఇక మొత్తం తెంపుకొని పోదామని వచ్చినావు. ఇక అప్పుడు ఇట్లా నీ చేతతోనే కదా తెంపేది, మరి ఇప్పుడు ఇట్లా తెంపుకొని పోమంటే గట్ల చేస్తావు? ఏ గట్ల కాదు చెల్లె, ఎవరన్నా ఉంటే ఇక తెంపుకోపోతాను అడుగుదామని వచ్చిన, ఎవరు లేదేమో మళ్ళీ మళ్ళీ పోదాం అనుకున్నా కానీ నువ్వు గిడ కూర్చున్నావు కదా, ఇక నువ్వు తెంపిస్తావని చూస్తున్నా. ఆ తెంపిస్తా తెంపిస్తా అక్క, నా పానం ఎక్కడన్నా అవుతుంది. ఆవు గాని మరి మీ ఆడపిల్లని ఎప్పుడు తీసుకొస్తురంటే 4-5 రోజులు అవుతుంది ఇయ్యాలకి, ఇంకా తీసుకొస్తలేరు. ఓయమ్మ గిన్ని దినాలు దవాఖాన ఉంచుకుంటే ఎంత బిల్లు అవుతుంది అమ్మా? ఇక మరి మీ అత్త కడుతుర్రా లేకపోతే మీ ఆడపిల్ల మొగడు కడుతుందా బిల్లు? ఏమో బక్కవ్వా, మనకేం తెలుసు ఎవరు కట్టుకుంటారో ఏం కథను. ఇక నా మొగన్ పానానికి పెడతట్టురు నాకు ఎరకనే గాని ఈ సిగ్గు తప్పినోడు మంచోడు అయితే ఇక నేను ఎట్లుంటే చెప్పక్క.
నాకు ఖర్చు పెట్టించిన సంగతి ఇట్లా ఎప్పుడు ఇక ఏమో వాళ్ళు ఏమన్నా చేసుకుంటారు, నేనే మధ్యలాగా అని ఇక నేను అడగలే చేయలేదు అక్క, ఎవరు కట్టుకుంటారో ఏమో. ఇప్పుడు వస్తారంట వెళ్తున్నాం అని అన్నాడు మా బావ ఫోన్ చేసి, మరి ఎప్పుడు వెళ్తారో ఏమో. అంటే నాకు వస్తురంట నా చెల్లె. మరి ఇంట్లో పని చేసినావా, మొత్తం చేసినావా? ఇక బాలంతకి ఉడుకు నీళ్ళు కాగబెట్టకపోయినావు, వచ్చి తానం గిట్లా చేస్తారేమో, పురుడు గిట్లా చేస్తుందేమో. ఇవాళ 5 రోజులా ఏమి? 5 రోజులే అక్క, ఇక తానం చేపిస్తా, ఇక మేము ఇట్లా అందరం చేసుకోవాలని నీళ్ళు పెట్టు అని ఫోన్ చేసింది మా అత్త. సరే అని ఇక కట్టెల పొయ్యి మీద రాజేసిన, ఓ మస్తు చెల్ల మళ్ళా మసులుతున్నాయి నీళ్లు, మరి ఎప్పుడు వస్తారో ఏం కథనో. ఆ కట్టెలు ఆర్పేయాలన్నా ఎట్లనో అర్థమైతలేదు అక్క. ఇక ఉడుకుడుకు బువ్వన్నా ఇంకా మిరాల పొడి కొట్టి పెట్టినా, టమాటా చారు చేసి పెట్టినా. ఇంకా ఏం తింటారో ఏం కథనో పో. నేను ఇంత బుక్కెడు తిని ఇక వండుకుంటా అక్క, వాళ్ళు ఎప్పుడన్నా రాని ఏమన్నా చేయని. అయ్యో వస్తారేమోనే, వాళ్ళు వచ్చే టైంకి నువ్వు వండుకుంటావు, మళ్ళా గుడ్డు తిప్పేయాలి పిల్లగాని మీకేం తల్లి మీకెంచి, ఆ కళ్ళు సాక పెట్టాలి, ఇవన్నీ ఒకటి చేస్తారే నువ్వు వండుకుంటే ఉండు జరసేపు వస్తారేమో. ఆ నాకే పిల్లలు కాలేదు చెల్లెలు కాలేదు, నా బాధ నాకే ఉంటేనంట. ఇలా తిప్పేసుకుంటా తీసేసుకుంటా నేను ఉంటాను. ఏమో నాకు మంచిది కాదు తల్లి, ఆ బాలంతా తీసేస్తే ఏమైనా రోగం ఉంటే ఏమైనా దయ్యం గిట్ల పడితే నాకు పట్టగలరా? ఆగో సొంత అడవిల గురించి గట్ల మాట్లాడతావేంటే? అమ్మో గసంటి తప్పుడు మాటలు మాట్లాడు చెల్లె, ఎవ్వరైనా సరే, నువ్వే గాని నేనే గాని ఎవరి గురించి అట్లా మాట్లాడొద్దమ్మా. ఎవ్వరి బాధ అంతే ఉంటది. బాలంత అయినప్పుడు ఏమన్నా అయిందనుకో సచ్చిందాకా వదలదు తెలుసా. ఆ గసంటి పాపం ఎందుకు చూడుతున్నావేమ్మా, పో నువ్వు గసంటి మాటలు మాట్లాడకు. ఆ మరి ఏందక్క నేనేం తీసేస్తాలకు? అమ్మో తీసేసు తిప్పేసు నా చేతగా తల్లి, నాకు రానే రావసంటిది. ఆ రాకుట్టు నీ చిన్నత్తలు పెద్దత్తలు ఆళ్ళు వచ్చి తీస్తారేమో తీ. అమ్మో ఆలీలు తీసేంత ఉన్నా అది మాకు సుఖమైన సోయి కూరకు అంత సినిమా లేదక్క. ఎవరితో మాట్లాడది, ఎవరితో మాట్లాడుతుందని, ఎవరితో చక్కగా ఉండదు, అందరితోని కయ్యాలే పెట్టుకుంటది. ఎవరు అమ్మాయిలు ఇంటికి వచ్చారో ఏదో చేసి పెట్టేటోళ్ళు. మొన్న మా ఆడపిల్ల పెళ్లి అదే కవిత పెళ్లికి అందరు వచ్చారు, మంచిగా ఉన్నారు. ఇక పెళ్లి అయినాక ఎక్కడ అక్కడ అనేది, ఈ వాళ్ళతో వీళ్ళతో నాకేం అవసరం, నా బిడ్డ పెళ్లి చేసినా నా కొడుకు పెళ్లి చేసినా అని ఓ అమ్మ మీకెక్కి కూర్చుంది. ఇక అట్లానే మా చిన్నత్త మా పెద్దత్త ఎవ్వరు మాట్లాడతలేరు మా అత్తతోని. అవునంటగా నాకు నిన్న ఎరికైంది చెల్లె. ఇక మీ మామ మస్తు కొడుతుంది మీ చిన్నత్తను. ఏమైందిరా పొరగా గట్ల కొడుతున్నావు, మేము నిన్న దవాఖానకు రాలే, ఆ దవాఖానకు వెళ్ళి వస్తుంటే ఇంటికి వస్తుంటే మస్తు కొడుతుంటే ఓ శోకం పెట్టి ఏడ్చింది మీ అత్త. ఏమైంది ఎందుకు కొడుతున్నావు అయ్యా అంటే, ఆ ఇది నా బిడ్డ కంటే పోదా, కవిత కన్నదంట, కొడుకు పుట్టిందంట, నా మన్మని చూస్తాను కన్నా పోదా ఇది అని మస్తు పల్ల పల్ల కొట్టిందంట చెల్లె. వాతలంటే వాతలు పడ్డాయంట. ఎప్పో చెప్పుకుంటే ఏడుస్తా ఉంది. ఆ ఇల్లేమో మాట్లాడనియ్యరు, ఇప్పుడు పోకుంటేనేమో నన్ను పదలాన్ని లేచి నన్ను తిడుతుర్రు కొడుతుర్రు అని అట్లా మస్తు ఏడ్చింది చెల్లె. అయ్యో అంతేనా, ఆ మామ మస్తు తాగుతాడమ్మా, కొట్టినా కొట్టొచ్చు. సరే గాని జరంత కలమాకు తెంపి తల్లి, మళ్ళీ మీ అత్త వచ్చింది అనుకో, అమ్మ చెట్టు మీద చేయి గిట్ల వేయనీయదమ్మా. ఇక ఆమెతో ఒక లొల్లి పంచాది ఉంటది, దబ దబ తెంపి అమ్మ పోతా.
ఆ తెంపిస్తా తెంపిస్తా గానీ ఇక బాగానే టైం కుదిరింది. ఎప్పుడు పెంటక్క దగ్గర కూర్చుంటావు కదా ముచ్చటకు, మరి బాగానే వచ్చినావు బక్కక్క నా దగ్గరికి. ఇవాళ పెంటక్క లేదమ్మా, జామకాయలు అమ్మ పోయింది. ఆ స్కూల్ కాడ బడి పోరల కండ జామకాయలు అమ్ముతందుకు పోయిందామె. ఎన్ని వేలు సంపాదించుకొస్తుందో ఏమో. ఇక అందుకే ఎక్కడ టైం పాస్ అయితే లేదు పెంటక్క లేక. ఇక అందుకే ఆ ఇల్లు ఈ ఇల్లు పంటి తిరుగుతా ఉన్నా. ఆ అవునవునక్క, పొద్దున నేను బస్సు దిగి వస్తుంటేనే ఇక జాంపండ్ల మూట కట్టుకొని అది గుళ్ళలో పెట్టుకొని ఎత్తుకొని పోతుంది. ఎక్కడ పోతున్నావు అక్క అంటే, నిన్న గీ చెట్టు కింద కూర్చుంటే మచ్చం గిరాకీ ఆలేసెళ్ళి ఇక బడి పోరల కన్నా అమ్ముకొని వస్తా, ఇక పట్నంకి వస్తారు కదా సార్లు టీచర్లు, ఇక వాళ్ళ రెండు పండ్లు తీసుకుంటారేమో, మంచిగా ఉంటాయి చెల్లె, తీయ ఉంటాయి పండ్లు, ఇక గిరాకీ అవుతుందేమో పోతున్నా అని పోయింది. ఇంకా రాలేదా మరి ఇంటికి? ఏడరా ఇంకా రాలేదు. ఇక పొద్దు కంగ బడి అంతా అయిపోయినాక ఇక 5 గంటలకు బడి అయిపోతుంది. ఇక 6 గంటల వరకు ఇంటికి చేరుకుంటుందో ఏమో. ఇక బడి పోరలు ఇంటికి పోతప్పుడు ఇట్లా కొనుక్కొని పోతారు కదా, ఇక అట్లా గిట్ల గిరాకీ అవుతుందేమో అని పోయినట్టుంది. ఆహా గదే గదే కావచ్చు. కానీ ఇక జామ పండ్లు మన ఊర్లో ప్రతి ఇంటికి ఇంటికి ఒక్కొక్క చెట్టు ఉంది. ఏ పిల్లలు కొంటారు అమ్మ పండ్లు? ఎవ్వరు కొనరు దండుగా. ఉత్త పుణ్యానికి లేకపోతే ఒక రూపాయికి 2 రూపాయలకు ఇస్తానన్న తీసుకుంటారేమో కానీ 10 రూపాయలంట 5 రూపాయలంట అంతగానం పిరం చెప్తే ఎవరు తీసుకుంటాడమ్మా? ఆ గదేరా, నేను గిట్ల గట్టనే అన్నావు, మో పిటాన పిరం చెప్తున్నావు అక్క, పట్నంలో ఇంట్లో గింత రేట్లుండయి, నువ్వేందమ్మా గింత రేట్లు చెప్తున్నావు అంటే, ఆ మా చెట్టు పండ్లు మస్తు తీయగుంటాయి, ఏ చెట్టు పండు గిట్లుండవి అని అంటుంది. ఏమన్నా వేసుకోవే తల్లి, ఏమన్నా అమ్ముకో, ఏమన్నా వేసుకో. మొన్న మా మన్మడు మస్తు ఏడ్చిండు చెల్లె జామకాయలను చూసి, అమ్మమ్మ జామకాయలు కావాలి జామకాయలు కావాలి అంటే ఒక పండు ఇయ్యరాదక్క ఉద్దర అంటే ఉద్దరిచ్చేది లేదు, పైసలు ఇయ్యి తీసుకో, ఇవ్వడొద్దనేటోడు లేడు అని అన్నది. ఓ దీని పాడుగాను, ఆ ఎప్పుడు పొద్దుగాల లేస్తే ఒకరు ముఖాలు ఒకరు చూసుకుంటాం, ఈ జామకాయ కాడ ఒక 5-10 రూపాయలు అమ్ముతలేదేమో దీని ఇంత పీని ఎలా అనుకొని ఇక మా పోయిన చెల్లె. ఇక ఆయల్ల తన్నట్టు గిరాకే కాలేదంట, మొత్తమే గిరాకు కాలేదంట. ఇక మా పోయిందంట గుళ్ళు ఎత్తుకొని. ఆగో ఏమో బండి సపోర్ట్ అవుతుంది. ఆ కార్ బుక్ చేసుకొని వచ్చినట్టు మా వాళ్ళే వచ్చినట్టు అక్క, ఏమో పోయి అందుకోనన్ను అందుకుంటా పిల్లగాన్ని అట్లా తీసుకోకున్నా కష్టమే అమ్మా. మళ్ళా చూసినావు మేము కార్ దిగుతుంటే గుట్లా ఆమె కనిపించలేదు, అక్కనే దొరసానన్న లెక్క కూర్చుంది అని మా అత్త అంటది. ఎందుకు వచ్చిన బాధ అక్క, పోయి ఎత్తుకనన్ను వస్తా పిల్లగాన్ని. ఓ అమ్మో ఇక నవ్వుతుంది అయినా అప్పుడే వచ్చిర్రా ఇల్లు. ఇక కలమాకు తెంపి తెంపి అంటే ఇక ముచ్చట్ల పడ్డము. ఇక కలమాకే తెంపుకోకుండా పోతున్నా పాటు. ఇప్పుడు తెంపిస్తే మీ అక్క చూసింది అనుకో, నీకు నాకు సొట్లు ఉన్నాయే చెల్లె, ఏమొద్దు తీ మళ్ళీ ఎన్నడన్నా ఇక గిట్లనే మీ అక్క లేనాడు వచ్చి తెంపుకొని పోతుంది చెల్లె. సరే సరే తీ అక్క, జర ఏమనుకోకు తెంపి అన్నందుకు. ఇగో ఎట్లుంది లేదు మన వీడియో. వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అట్లనే లైక్ చేసినాక హైప్ పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి, సరేనా? రేపు మార్నింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తున్నానండి Sweet Ooru Basha. Bye bye, అందరికి మళ్ళీ కలుద్దాం.